సినిమా రిలీజ్ కావడానికి ముందు పాటలు పాపులర్ అయితే మూవీకి ప్లస్ అవుతుందన్నది కామన్ గా అందరూ నమ్మే పాయింట్. అయితే ఆ పాట రిలీజ్ అయ్యి కాగానే దానికి ఎక్కడో పోలికలు వెతకడం మొదలుపెట్టి ట్రోల్ చేస్తే ఆ ట్రోలింగే ట్రెండింగ్ అవుతోంది. ఆ ట్రెండింగే మిలియన్ వ్యూస్ కి మార్గం వేస్తోంది.
దేవర సెకండ్ సాంగ్ కోసం ఎదురుచూసిన వారంతా ఇదేంటి అనిరుద్ ఇలా చేశాడు అంటున్నారు. రీసెంట్ గా రిలీజ్ చేసిన చుట్టమల్లే సాంగ్ కి శ్రీలంకన్ సాంగ్ ని పోలుస్తూ సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. ఏదో రకంగా పాట ట్రెండ్ అవుతున్న తీరు చూసి ఫిదా అయిపోతున్నారు మేకర్స్. ఇప్పుడు దేవర సినిమాకే కాదు, సెట్స్ మీదున్న గేమ్ చేంజర్ కి కూడా ఇలాంటి ట్రోలింగే వచ్చింది. శంకర్ డైరెక్ట్ చేస్తున్న గేమ్ చేంజర్ సినిమాకి తమన్ స్వరాలు సమకూరుస్తున్నారు. రామ్ చరణ్, కియారా జంటగా నటిస్తున్నారు. ఇప్పుడైతే చార్ట్ బస్టర్ సాంగ్ జరగండి జరగండి పాట ఇలా విడుదలైందో లేదో అలా సుర్రో సుర్రు అంటూ శక్తి పాటను బయటకు తీసేశారు జనం. రెండింటినీ పోల్చి ఇప్పుడు చెప్పండి తమన్ గారు, what to do what not to do అన్నారు. ఎత్తుగడ ఒకేలా ఉన్నా చెర్రీ సాంగ్కి కాస్త స్పీడ్ని యాడ్ చేశారని సర్ది చెప్పే ప్రయత్నం చేసిన వారు లేకపోలేదు. టాలీవుడ్లోనే కాదు, పొరుగున కూడా ఇలాంటి కాపీ ట్యూన్లు అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉన్నాయి. జైలర్ సినిమా రిలీజ్కి ముందు విడుదలై ఒక ఊపు ఊపిన నువ్వు కావాలయ్యా పాటలోని బీజిఎం ఎక్కడిదో చెప్పేశారు తమిళ తంబీలు. ఎంజీఆర్ సినిమాలోని పాపులర్ పాట నుంచి అనిరుద్ ఎలా తీసుకున్నారో ప్రూఫ్లతో సహా సోషల్ మీడియాలో పోస్టులు చేసేశారు. ఎవరి ఆనందం ఎలా ఉన్నా ట్రోలింగే ట్రెండింగ్ అయి మిలియన్ల వ్యూస్ బాట పట్టిస్తున్నందుకు మేకర్స్ మాత్రం చాలా హ్యాపీ.